ఎంత పని చేశావు? గడువులో తీసి పెట్టాను పోయారా నాయన? నాకెవరు దిక్కు నా తండ్రి?
అయ్యో
మమ్మల్ని అనాథలు చేసేసి వెళ్ళిపోయావా మామయ్య? మాకు ఇంకా దిక్కెవరు మామయ్య?
ఊరుకోమ్మా, ఏడవకు, నా మాట విను, ఏడవకు.
See, uncle is going there. Say bye bye. Tata.
Ask her to remarry someone.
అంటావే ఎందుకనా?
Was sagt er?
Nothing, darling.
అయ్యా, ఈ వీడికి మేనమామగా ఈ బట్టని వాడికి వేద్దాం అనుకుంటున్నాను, వెయ్యమంటారా?
ఏయ్, ఈ దేశాలకి వెళ్ళిన వాళ్ళు వచ్చారు రోయ్. ఏడు బాబు ఉత్త చేతులతో వచ్చారేటి?
ఏంటి బాబు, ఆయన కనిపెట్టారా?
కనిపెట్టలేకపోయాను. ఇంకో ఆరు నెలలు టైం ఇవ్వండి.
విదేశం నుంచి ఓ ఫోటో వచ్చింది, కొంచెం చూడండి బాబు.
బాగా చూసుకోండి బాబు, ఆ దొరసాని పిల్లతో ఎంత చక్కగా నవ్వుతా ఫోటో తీయించుకున్నాడు. ఈయన్ని కనిపెట్టలేకపోయామంటున్నారే. తండ్రికి కర్మకాండ చేసినట్టే కొడుకు కూడా చేసేసి జరగాల్సిన పనులు చూడండి రా.
మాట్లాడు, లేకపోతే ఏడు. మనసులోని భారం తగ్గాలంటే ఏడుపు ఒకటే మందు.
బాధని అది పెట్టుకో.
నువ్వు ఇలా పిచ్చి చూపులు చూస్తుంటే మాకు భయంగా ఉంది.
దుఃఖాన్ని అణిచిపెట్టకూడదు ఈశ్వరి. ఏడ్చే ఏడ్చే.
ఏడు ఈశ్వరి, ప్లీజ్ ఏడు ఈశ్వరి.
నేనెందుకు ఏడవాలి? నేను కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండకుండా ఎందుకు ఏడవాలి?
మనం ఐదుగురు నలుగురు అయ్యాం. ఈశ్వరి రాకతో మళ్ళీ ఐదుగురు.
పెప్సీలో ఈశ్వర్ గాడు అవుట్, ఈశ్వరి ఇన్.
Mallaiah Naidu గారు చనిపోవడం వల్ల ఆయన తమ్ముడు ఎల్లయ్య ఈ కుటుంబానికి సాయం చేయాలనే ఉద్దేశంతో తన రెండవ కుమారుడు ఈరిగాడికి మల్లయ్య నాయుడు గారి కోడలు ఈశ్వరునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఎల్లుండి అంటే శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల మధ్య ఈశ్వరికి చినమేనమామ కొడుకు ఈరిగాడికి మేనమామ ఇంట్లోనే పెళ్లి చేయాలని పెద్దలందరూ నిర్ణయించడమైనది.
విదేశాలకు వెళ్ళి రావడంతో మీ పని అయిపోయింది. కాస్త జోక్యం చేసుకోకుండా ఉంటారా?
ఒకసారి చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు అయ్యా చేస్తారు?
ఆ అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోరా మీరు?
దయచేసి ఆపుతారా?
ఇన్నాళ్ళకి దానికి శుభకార్యం జరుగుతుంటే చెడగొట్టకండి, మీకు దండం పెడతాను.
తల్లే చెప్పింది కదా, ఇక చూతా కూర్చుంటారా? వెళ్ళండి వెళ్ళండి.
మీరేంట్రా ఒకరి ముఖాలకు చూసుకుంటే కూర్చున్నారు? జరగాల్సిన పనులు చూడండి.
పోండి, మీ పనులు చూసుకోండి, పోండి.
పద పద.
బాగుంది, ఆ అమ్మాయిని మళ్ళీ ఒంటరిదాన్ని చేసి వెళ్తున్నారే, ఇదేనా మీ ఫ్రెండ్షిప్?
మార్చలేని మనుషులను తెలుసుకున్నాక తప్పుకోవడం మంచిది.
ఈ పిల్లకైనా బుద్ధుండక్కర్లేదు, ఏమీ పట్టినట్టు కూర్చుందే.
మీరు తనకి అండగా నిలబడతారనుకున్నాను.
ఎవరి తలైనా పగులుతుంది, పర్వాలేదా?
వాళ్ళ అమ్మే అడ్డం వస్తుంది.
ఈశ్వరికి ఇప్పుడు కావాల్సింది పెళ్లి కాదు, మనశ్శాంతి, ఓదార్పు. మనసులోని గాయం ఆరే వరకు అందరూ ఆప్యాయత చూపించాలి.